అసలు మరణం తర్వాత ఆత్మకి ఏమవుతుంది? ఆత్మ మళ్లీ అదే ఇంట్లో పుడుతుందా? పుడితే ఎప్పుడు పుడుతుంది? మళ్లీ పుట్టడానికి ఎంతకాలం పడుతుంది? ఏ పరిస్థితుల్లో ఆత్మ తిరిగి వస్తుంది? ఇవి సహజంగానే చాలా మందికి వచ్చే ప్రశ్నలు. ఎందుకంటే మనలో ఎవరైనా ప్రియమైన వ్యక్తిని కోల్పోయిన వెంటనే, అదే ఇంట్లో పుట్టిన చిన్నపాటి బిడ్డ అకస్మాత్తుగా పెద్దల మాదిరిగా పాత విషయాలు మాట్లాడితే మన మనసులో వెంటనే ఒక సందేహం పుడుతుంది. ఇది పూర్వజన్మ జ్ఞాపకాలేనా? అయితే మనవాళ్లే మళ్లీ తిరిగి పుట్టారా అని. ఈ ప్రశ్నలకు సమాధానాలు మన శాస్త్రాలు చాలా స్పష్టంగా చెప్పాయి. కాని మనం చేయాల్సింది ఒక్కటే, వాటిని సరైన రీతిలో అర్థం చేసుకోవడం. కాబట్టి ఈరోజు మనం అసలు మరణం తర్వాత ఆత్మకి ఏమవుతుంది, ఆత్మ ఎప్పుడు, ఎలా, ఏ పరిస్థితుల్లో మళ్లీ అదే కుటుంబంలో పుడుతుందో స్పష్టంగా తెలుసుకుందాం. మనందరికీ తెలిసిన సత్యమేంటంటే మరణం అనేది అంతం కాదు, అది కేవలం శరీరం తన పని ముగించిన క్షణం మాత్రమే అని. శరీరం ఆగపోతుంది కాని ఆత్మ మాత్రం అక్కడితో ఆగపోదు. అదే క్షణం నుంచి ఆత్మ ఒక కొత్త ప్రయాణంలోకి ప్రవేశిస్తుంది. ఈ ప్రయాణంలో ఆత్మ ఖాళీగా వెళ్లదు. జీవితాంతం గడిపిన భావాలు, అలవాట్లు, కోరికలు, బంధాలు, అసంపూర్ణ పనులు, అలాగే పాప పుణ్యాల సమాహారం ఇవన్నీ ఆత్మతోపాటు సూక్ష్మశరీరం అనే రూపంలో కొనసాగుతాయి. కాని ఈ సూక్ష్మశరీరం వెంటనే కొత్త శరీరంలోకి ప్రవేశించడానికి సిద్ధం కాదు. ఎందుకంటే ఇందులో ఉండే పాత భావాలు, బంధాలు, అలవాట్లు ఇవన్నీ ఒక్కసారిగా విడిపోవు. వాటికి ఒక ప్రక్రియ ఉంది, సమయముంది, శుద్ధి ఉంది. అందుకే చనిపోగానే వెంటనే పుట్టడం అసలు సాధ్యమే కాదు. మరణం తర్వాత ఆత్మ మొదటి కొన్ని రోజులపాటు తన ఇంటి చుట్టూ తిరుగుతుంది. ఎందుకంటే తన శరీరాన్ని, తన కుటుంబాన్ని, తన వస్తువులను, తన బంధాలను ఇన్నేళ్లుగా దగ్గరగా అనుభవించిన వాటిని ఆత్మ ఒక్కసారిగా విడిచిపెట్టలేదు. అందుకే మొదటి పదకొండు రోజుల్లో ఇంటివాళ్లకు కలలు రావడం, ఎవరో ఉన్నారన్న భావన, కొన్ని విచిత్రమైన అనుభూతులు ఇలాంటి సంగతులు తరచుగా జరుగుతాయి. ఈ మొదటి పదకొండు రోజులు ఆత్మ తన పాత బంధాల నుంచి మెల్లగా విడిపోతూ కొత్త ప్రయాణానికి సిద్ధమవుతున్న మార్గమధ్యకాలం. ఇలా పదకొండు రోజులు పూర్తయ్యాక ఆత్మ PitruLoka యాత్రను ప్రారంభిస్తుంది. ఈ యాత్ర ఒక్క క్షణంలో ముగసేది కాదు. ఎందుకంటే ఇప్పుడు ఆత్మ జీవితంలో అత్యంత ముఖ్యమైన దశ మొదలవుతుంది. తన గతజన్మలో చేసిన ప్రతి కర్మను పరిశీలించే సమయం. పురాణాల ప్రకారం ఆత్మ తన సూక్ష్మశరీరంలో మోసుకువచ్చిన పాప పుణ్యాల సంస్కారాలు పితృలోకంలో దివ్యశక్తుల ముందు ఉంచబడుతుంది. అక్కడ ఉన్న యమధర్మరాజు పరివారం, చిత్రగుప్తుని రికార్డులు ఈ సమాచారాన్ని ఆధారంగా తీసుకుని ఆత్మ చేసిన ప్రతి కర్మ యొక్క ఫలితాన్ని స్పష్టంగా చూపిస్తారు. ఇది ఆత్మ తదుపరి ప్రయాణం ఏ దిశగా ఉండాలో నిర్ణయించే దివ్య సమీక్ష.
ఈ దివ్య సమీక్షలో ఆత్మకు కొన్ని నిజాలు స్పష్టమవుతాయి. ఏ కర్మ పాపంగా మారిందో, ఏది పుణ్యంగా నిలిచిందో, ఎవరితో బంధం పూర్తికాలేదో, ఎవరితో బంధం ముగసిపోయిందో, ఏ కోరికలు ఇంకా మిగిలిపోయి పునర్జన్మపై ప్రభావం చూపుతాయో ఈ మొత్తం విశ్లేషణ ఒక్కరోజులో పూర్తికాదు. అందుకే ఈ సమీక్షయాత్ర నలభై ఎనిమిది నుండి యాభై ఒక్క రోజులు వరకు కొనసాగుతుంది. ఈ రోజుల్లో ఆత్మ తన పాప, పుణ్యాలు, శేషబంధాలు, అసంపూర్ణ కోరికలు అన్నింటినీ పూర్తిగా అర్థం చేసుకుంటుంది. ఏ జన్మలోకి వెళ్ళాలి, ఏ కోరికలు ఇంకా నెరవేర్చాలి, ఏ బంధం మళ్లీ తెరుచుకుంటుందో అన్నీ ఈ కాలంలోనే స్పష్టమవుతాయి. అంటే మరణం తర్వాత మొదటి నలభై ఎనిమిది నుండి యాభై ఒక్క రోజులు ఆత్మకి అత్యంత కీలకమైన అవగాహన కాలం. అలా అని ఇక్కడితో PitruLoka పరిశీలన ముగసిపోయిందని కూడా కాదు. ఇంకా ఒక అత్యంత ముఖ్యమైన దశ ఉంది. అది ఆత్మ గతజన్మలో చేసిన పాప పుణ్యాల అనుభవం. మనం చేసిన ప్రతి కర్మ ఒక శక్తిని వదిలిపెడుతుంది. పుణ్యానికి ఒక వెలుగు ఉంటుంది, అదే స్వర్గ అనుభవము. పాపానికి ఒక భారము ఉంటుంది, అదే నరక అనుభవము. కాని ఇది శరీరానికి కాదు, సూక్ష్మశరీరానికి అనుభవమవుతుంది. అంటే మరణం తర్వాత ఆత్మ ఈ పాప పుణ్యాల ఫలితాన్ని సూక్ష్మశరీర స్థాయిలో అనుభవిస్తుంది. దీనినే అనుభవయాత్ర, ఫలదర్శన కాలం అని పిలుస్తారు. ఇలా ఆత్మ యొక్క ఈ అనుభవయాత్రకు ఒక స్థిరమైన కాలముండదు. ఎందుకంటే ఇది ఆత్మ మోసుకువచ్చిన కర్మ సమతుల్యత మీద ఆధారపడి ఉంటుంది. ఇది కొన్ని నెలలు, ఒకటి సంవత్సరం లేదా అంతకంటే ఎక్కువ కాలం కూడా కొనసాగవచ్చు. ఎందుకంటే ఈ అనుభవయాత్ర యొక్క వ్యవధి ఆత్మ మోసుకువచ్చిన కర్మల బరువు, పాప, పుణ్యాల సమతుల్యత, ఇంకా మిగిలి ఉన్న రుణాలపై పూర్తిగా ఆధారపడి ఉంటుంది. ఇక్కడే మీకు ఒక సందేహం వస్తుంది, అంటే ఆత్మ నరకంలో చేసిన పాపానికి శిక్షలు అనుభవిస్తుంది కదా, మళ్ళీ జన్మ తీసుకొని ఎందుకు శిక్షలు అనుభవించాలి, ఒక తప్పుకి రెండుసార్లు శిక్షిస్తారా అని. ఈ విషయానికి సంబంధించి నేను ఒక స్పష్టమైన వీడియో చేశాను. మీకు ఆసక్తి ఉంటే కామెంట్ సెక్షన్లో వీడియో లింక్ పిన్ చేసి పెడతాను, ఒకసారి చెక్ చేసి చూడండి. ఇలా ఈ మొత్తం పాప పుణ్యాల అనుభవం పూర్తయ్యాకే దేవుడు ఏర్పాటు చేసిన ప్రకృతి నియమం చివరి నిర్ణయం ఇస్తుంది. ఈ ఆత్మకు తదుపరి జన్మ ఎప్పుడు, ఎక్కడ, ఎవరుగా ఇవ్వాలి అని. ఆ తీర్పు ప్రకారమే ఆత్మకు సరిపడే కొత్త శరీరం ఏర్పడుతుంది. అప్పుడే ఆత్మ కొత్త శరీరాన్ని ధరించి పునర్జన్మ పొందుతుంది. అదే మన పుట్టుక, అదే మన తదుపరి జీవితం. ఇప్పుడు మన అసలు ప్రశ్నకి వస్తే, ఆత్మ మళ్లీ అదే ఇంట్లో పుడుతుందా అని. అవును, పుడుతుంది, కాని ఇది ప్రతి ఆత్మకి వర్తించదు. ఎందుకంటే ఇలా జరగడానికి కొన్ని ప్రత్యేకమైన కారణాలు తప్పనిసరిగా ఉండాలి.
మొదటిది, పూర్వజన్మ కర్మరుణం ఇంకా పూర్తికాకపోవడం. అంటే ఆ కుటుంబంతో ఉన్న కొన్ని బంధాలు, బాధ్యతలు, వాగ్దానాలు పూర్తికాకుండా మిగిలి ఉంటే ఆత్మ వాటిని తీర్చుకునే అవసరంతో అదే ఇంటిని మళ్లీ ఎంచుకుంటుంది. అందుకే శాస్త్రాలు చెబుతాయి, రుణమున్న చోటుకే ఆత్మ తిరిగ వస్తుంది అని. రెండవది, బలమైన ప్రేమ బంధం. పూర్వజన్మలో ఆ కుటుంబంపై ఉన్న అనురాగం, మమకారం, జ్ఞాపకాలు, మనసులో ఉన్న గాఢమైన ప్రేమ, ఇవి అన్నీ ఆత్మను మళ్లీ అదే ఇంటివైపు ఆకర్షించే శక్తుల్లా పనిచేస్తాయి. అంటే ప్రేమకు ఉన్న వైబ్రేషనే ఆత్మ మళ్లీ అనుసరిస్తుంది. మూడవది, అసంపూర్ణ బాధ్యత. పూర్వజన్మలో పూర్తి చేయలేకపోయిన ఒక ముఖ్యమైన బాధ్యత, ఒక వ్యక్తి పట్ల ఉన్న కర్తవ్యభావం కూడా ఆత్మను మళ్లీ అదే కుటుంబంలోకి రానిస్తుంది. చివరిది, మరణ సమయంలో గట్టిగా నిలిచిన భావం. ఇది అత్యంత ప్రభావవంతమైన కారణం. మరణం ముందు ఆత్మ ఏ భావంపై గట్టిగా నిలిచిపోయిందో ఆ ఇంటి శక్తి, ఆ మనుషుల గురించిన ఆలోచన, ఆ గుర్తింపు ఇవన్నీ కలిసి ఆత్మను మళ్లీ అదే ఇంటి గర్భంలోకి లాగుతాయి. అంటే చివరి క్షణపు భావమే తదుపరి జన్మను నిర్ణయిస్తుంది. ఇలా ఈ నాలుగు కారణాలు కలిసివచ్చినప్పుడు ఆత్మ అదే ఇంటిలో పునర్జన్మలోకి వస్తుంది. కాని ఇది ఎప్పుడు, ఎలా జరుగుతుంది అనేది మన కంటికి కనిపించని దైవ నిర్ణయం, దైవక్రమం ద్వారానే జరుగుతుంది. అందుకే చాలా ఆత్మలకు ఇది జరగదు. కాని కొంతమందికి మాత్రం ఇదే సహజమైన మార్గంగా మారుతుంది. అంటే ఈ ప్రక్రియ యాదృచ్ఛికంగా జరగదు. ఒక ఆత్మ మళ్లీ అదే ఇంట్లో పుట్టడమంటే దానికి వెనుక కర్మ, ప్రేమ, బాధ్యత, చివరి భావం వంటి లోతైన కారణాలు తప్పనిసరిగా ఉంటాయి. ఆ కారణాలన్నింటినీ సమన్వయం చేసి దైవ నియమమే ఆత్మను మళ్లీ అదే కుటుంబానికి తీసుకువస్తుంది. అందుకే కొందరు పిల్లలు చిన్నప్పుడే పెద్దల మాదిరిగా మాట్లాడుతారు. కొందరు పాత ఇంటి రహస్యాలు చెబుతారు. కొందరు వస్తువులు చూసి ఇది నాది అంటారు. ఇవి యాదృచ్ఛికం కాదు, ఇవి గతజన్మలో మిగిలి ఉన్న జ్ఞాపకాల వాసనల ప్రతిబింబాలే కారణం. కాబట్టి ఒక విషయం మాత్రం మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఆత్మ వెంటనే తిరిగరాదు. మరణం తర్వాత రెండో రోజు లేదా రెండో వారంలో లేదా ఒక నెలలోనే పుట్టడం అసాధ్యం. ఎందుకంటే ఆత్మ యొక్క అనుభవయాత్ర పూర్తికాలేదు, గతజన్మ కర్మ సమీక్ష పూర్తికాలేదు, కొత్త గర్భానికి కావలసిన సూక్ష్మ శక్తులు రూపుదిద్దుకోలేదు. ఈ దశలు పూర్తయ్యే వరకు ఏ ఆత్మకైనా కొత్త శరీరం లభించదు. ఇది ప్రకృతి నిర్ణయించిన అచంచలమైన నియమం. మరి అందరూ మళ్లీ అదే ఇంట్లో పుడతారా అంటే కాదు. కొన్ని ఆత్మలు ఆ కుటుంబంతో ఉన్న కర్మబంధాలను పూర్తిగా తీర్చుకుని కొత్త దారిలో ప్రయాణిస్తాయి. అప్పుడు అవి పూర్తిగా కొత్త ఇంటిలో పుడతాయి. కాబట్టి చివరగా మనం గుర్తుంచుకోవాల్సిన ఒకే సత్యం, ఆత్మ వెంటనే పుట్టదు. కర్మ సిద్ధమైనప్పుడు, పరిస్థితులు అనుకూలమైనప్పుడు ఆత్మ పునర్జన్మ పొందుతుంది. అదే ఇంట్లో పుట్టడమా లేక కొత్త ఇంటిలో పుట్టడమా, ఇవి ఏవీ యాదృచ్ఛికం కాదు. పూర్తిగా ఆత్మ మోసుకువచ్చిన కర్మలపైనే ఆధారపడి ఉంటాయి.
అలాగే మరణం అనేది ముగింపు కాదు, అది కేవలం ఒక దారిలోని తలుపు మూసుకుని ఇంకో కొత్త ప్రపంచానికి తలుపు తెరుచుకునే క్షణం మాత్రమే. అది మన కళ్లకు కనబడకపోయినా, మనకు వినబడకపోయినా ఆత్మ తన యాత్రను నిశ్శబ్దంగా, నిలకడగా కొనసాగిస్తూనే ఉంటుంది. ఇలాంటి మరిన్ని లోతైన ఆధ్యాత్మిక సత్యాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తప్పకుండా చెప్పండి. నమస్తే.